చాలామంది జుట్టు రాలుతుంటే తెగ బాధపడిపోతారు. అలాంటి వారు కొన్ని ఇంటి చిట్కాలతో సమస్యని దూరం చేసుకోవచ్చు. అవేంటో తెలుసుకోండి. జుట్టు రాలడానికి చాలా కారణాలు ఉన్నాయి. వాటన్నింటినీ ఒక్కొక్కటిగా సరిచేయాలి. మంచి లైఫ్ స్టైల్ పాటించడం, పోషకాహారం తీసుకోవడం, ఒత్తిడి తగ్గించుకోవడం ఇలాంటివి ఫాలో అవుతే జుట్టు రాలడం తగ్గుతుంది. దీంతో పాటు అప్పుడప్పుడు ఇంట్లోనే హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేసి రాసుకోవచ్చు. అవేంటో తెలుసుకోండి. రైస్ వాటర్ హెయిర్ ప్యాక్ కావాల్సిన పదార్థాలు: 1 కప్పు బియ్యం, 1 కప్పు నీరు. ముందుగా 2-3 సార్లు కడగాలి. తర్వాత నీరు పోసి నానబెట్టాలి. దీనిని 1 గంట తర్వాత వడబోయాలి. ఈ నీటిని ఫ్రిడ్జ్లో 12 నుంచి 24 గంటల పాటు పెట్టాలి. ఈ నీటితో వారానికి 2 సార్లు హెడ్ మసాజ్ చేయండి. 20 నిమిషాల తర్వాత క్లీన్ చేయండి. బియ్యం నీటిలో బియ్యంలో అమైనో యాసిడ్స్ ఉంటాయి. ఇవి జుట్టు పెరుగుదలకి హెల్ప్ చేస్తాయి. ఇందులో విటమిన్ సి, బి, ఈలు జుట్టుని బలంగా చేసి తెగిపోవడాన్ని తగ్గిస్తాయి. టీ ట్రీ హెయిర్ ప్యాక్ కావాల్సిన పదార్థాలు: 2-3 చుక్కలు టీ ట్రీ ఎసెన్షియల్ ఆయిల్, 2-3 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనె. ఎలా వాడాలి? టీ ట్రీ ఆయిల్, కొబ్బరి నూనెని చక్కగా కలిపి ఆ రెండింటిని తలకి అప్లై చేసి మసాజ్ చేయాలి. 1 గంట తర్వాత తల స్నానం చేయాలి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే రిజల్ట్ ఉంటుంది. Tea tree oil. Tea tree ఆయిల్లో యాంటీ బ్యాక్టీరియల్స్, యాంటీ ఫంగల్ గుణాలు ఉంటాయి. ఇవి జుట్టు పెరుగుదలకి హెల్ప్ చేస్తాయి. మరీ ఎక్కువ టీ ట్రీ ఆయిల్ వేయకూడదు. 2-3 చుక్కలైతే సరిపోతుంది. ఆముదం. కావాల్సిన పదార్థాలు: 1 టేబుల్ స్పూన్ ఆముదం, 3 టేబుల్ స్పూన్ల ఆలివ్ ఆయిల్. తయారీ విధానం: 2 నూనెలని బాగా కలపాలి. తర్వాత ఆ నూనెతో జుట్టుని మసాజ్ చేయాలి. కుదుళ్ళకి మసాజ్ చేయాలి. గంట తర్వాత తలస్నానం చేయండి. ఆముదంలోని గుణాలు: ఆముదంలో జుట్టుని పెంచే అద్భుత గుణాలు ఉంటాయి. దీనిని వాడడం వల్ల జుట్టు ఒత్తుగా పొడుగ్గా పెరుగుతుంది. కుదుళ్ళు బలంగా మారుతాయి. తలపై రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల డాండ్రఫ్ కూడా తగ్గి జుట్టు పెరుగుతుంది.